నేను ఈ రోజు ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. మనం ఎదుర్కొనే ప్రతి సమస్యలో ఒక అవకాశం దాగి ఉంటుంది. ధనవంతులు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారు. వారు సమస్యలను చూసి వెనక్కు తగ్గరు, వారు ముందుకు సాగుతారు. ఉదాహరణకు, పేద మనస్తత్వం ఉన్న వ్యక్తి ఈ ఆర్థిక పరిస్థితి బాగా లేదు, ఎవరూ కొనట్లేదు అని ఆలోచిస్తాడు. కానీ ధనవంతుల మనస్తత్వం ఉన్న వ్యక్తి పరిస్థితులు మారుతున్నాయి, నేను ఈ కొత్త సమస్యను ఎలా పరిష్కరించగలను అని ఆలోచిస్తాడు. నేను కూడా ఈ విధంగా ఆలోచించడానికి ప్రయత్నిస్తున్నాను. ప్రస్తుతం నేను ఎదుర్కొంటున్న ఒక సవాలును తీసుకుందాం. నా పని ప్రదేశంలో ఒక ప్రాజెక్టు ఆలస్యం అవుతోంది. ఇది నాకు ఒక సమస్యగా కనిపించవచ్చు, కానీ నేను దీన్ని ఒక అవకాశంగా మార్చవచ్చు. ఈ ఆలస్యం వల్ల నేను కొత్త స్కిల్స్ నేర్చుకోవచ్చు, ప్రాజెక్ట్ను మెరుగుపరచడానికి కొత్త ఆలోచనలు తీసుకురావచ్చు. ఇది నాకు ఒక కొత్త మార్గాన్ని చూపిస్తుంది. నేను నా టీంతో కలిసి బ్రెయిన్స్టార్మ్ చేయడం ద్వారా ఈ ఆలస్యం వల్ల వచ్చే ఖాళీలను గుర్తించి వాటిని ఎలా నింపాలో ఆలోచించవచ్చు. ఇది నాకు మాత్రమే కాదు, నా టీంకు కూడా ఉపయోగపడుతుంది. ప్రతి సవాలులో నేను ఏదైనా సేవ చేయగల మార్గం ఉందా అని ఆలోచిస్తాను. ఈ విధంగా నేను నా పరిసరాలను మెరుగుపరచగలను. నేను ఈ రోజు ఒక ధైర్యమైన చర్య తీసుకోవాలనుకుంటున్నాను. నేను నా టీంతో సమావేశం ఏర్పాటు చేసి ఈ సమస్యను చర్చించాలనుకుంటున్నాను. అందరితో కలిసి ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఆలోచిద్దాం. నేను ఈ సమయంలో నా దృష్టిని పరిష్కారాలపై ఉంచుతున్నాను. నేను ఏమీ లేదు అని కాదు, ఏమి సాధ్యమవుతుందో చూస్తాను. ప్రతి సమస్యలో లాభదాయకమైన అవకాశం దాగి ఉంటుంది. ఈ విధంగా నా మనసును శిక్షణ ఇస్తున్నాను. నా ధనం ఎక్కడికి చేరుతుందో అది పూర్తిగా నా దృష్టి ఎక్కడ ఉందో ఆధారపడి ఉంటుంది. ఇతరులు గోడని చూస్తే నేను తలుపుని చూడాలి. ఈ రోజు నేను ఈ దృక్పథాన్ని స్వీకరించాను మరియు ఇది నాకు కొత్త అవకాశాలను తెరుస్తుంది.